శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి శిలాజిత్తో సామర్థ్యం పెంచుకోండి. వివరాలకై కాల్ చేయండి.
సో మ్యామ్, అంటే రీసెంట్ టైమ్స్లో కాకుండా ముందు నుంచే చిన్నపిల్లలలో కానివ్వండి లేదా కొంచెం ఏజ్డ్ వాళ్ళలో ఆటోమేటిక్గా వాళ్ళకి పండ్లు అనేది ఊసిపోతూ ఉంటాయి, లైక్ టీత్ ఫాలింగ్. అండ్ ఈ మధ్య కొంచెం థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ ఏజ్ వాళ్ళకి కూడా టీత్ ఫాలింగ్ అనేది వింటూ ఉన్నాం. ఎందుకు మ్యామ్ అది?
పాలపళ్ళు అంటున్నారా, పర్మనెంట్ అంటున్నారా?
అంటే ఫార్టీ ఏజ్ మధ్యలో అవ్వడం అంటే మెయిన్ రీజన్స్ ఏంటి?
బోన్ లాస్ ఇప్పుడు ఇంతకు ముందు చెప్పాను నేను.
ఓకే.
సో ఇది చిగుళ్ళ ప్రాబ్లం వల్ల, గమ్ డిసీజెస్ వల్ల అలా ప్రాబ్లం అవుతుంది. So gum disease is a basic, you know it's a very silent killer I can say. అంటే మీకు ప్రాబ్లం ఉంటుంది, ఎక్కడ కూడా నొప్పి కానీ ఏది ఉండదు. సో జస్ట్ వాళ్ళకి బ్రష్ చేసేటప్పుడు కాస్త బ్లడ్ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తారు, బ్లడ్ వస్తుంది కానీ ఆ బ్రషింగ్ స్లో చేస్తారు. సో దాని మూలన ఏమవుతుంటుంది, ఆ బ్రష్ చేయడం తగ్గించడం వల్ల మీకు సెల్ఫ్ క్లెన్సింగ్ యాక్షన్ లేకుండా, క్లీన్ చేయకుండా ఆ ఎక్కువ అకామిడేట్ అవుతుంది టాటర్ అండ్ క్యాక్లస్. అలా అవ్వడం వల్ల చిగుళ్ళ కిందకి జారుతుంది. సో ఈ దీంట్లో మీకు క్లియర్గా చూడొచ్చు, ఇట్లా ఈ చిగుళ్ళు కింద జారినప్పుడు ఏమవుతుంది, బోన్ బోన్ కిందకి జరుగుతుంది.
అదే.
సో then ఇలా గ్యాప్ ఫార్మేషన్ అవుతుంది. సో మన క్లీనింగ్ అనేది మళ్ళీ బయట భాగంలో లోపల ఇలా ఉంటుంది.
ఓకే.
సో అలాంటప్పుడు లైక్ బోన్ రిజర్ప్షన్ అయినప్పుడు లైక్ చాలా ట్రీట్మెంట్స్ లెనాప్ అని చేస్తాము, రూట్ ప్లానింగ్ అని ఉంది, క్యూరటాజ్ అని ఉంది, అండ్ ఫ్లాప్ సర్జరీ అని చేస్తాము. ఒకవేళ అవన్నీ ఏమి చేయలేదు అనుకోండి, the one fine day వాళ్ళకి పళ్ళు కదులుతుంది అని వస్తారు. అంటే అక్కడ దాకా కూడా వాళ్ళకి నొప్పి ఉండదు. The only complaint నా పళ్ళు కదులుతున్నాయి అని. సో పళ్ళు కదలడానికి ఫస్ట్ సిమ్టమ్ గ్యాప్ ఫార్మేషన్. అందుకనే గ్యాప్ వచ్చినప్పుడు చాలామందికి మేమైతే కంపల్సరీ ఎక్స్రే తీసుకుంటాం, because ఇది తెలీదు లోపల ఎలా ఉంది అని. సో ఎక్స్రే తీసుకున్నాక దాని దాన్ని బట్టి లోపల దాకా ఉందా బయట దాకా ఉందా అని చెప్పేసి ఆ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
సో మ్యామ్, ఇప్పుడు మీరు ఇందాక టీత్ ఏదైతే పైన ఏరియా ఏదైతే ఉంటుందో దాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి, లేదా మన టీత్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే బ్రషింగ్లో కూడా ఒక విధానం ఉంటుంది కదా మ్యామ్, అది మనకి ఎలా తెలుస్తుంది అంటే బ్రషింగ్లో ఇలా చేయాలి, ఇంతసేపు చేయాలి అని?
బ్రషింగ్ యాక్చువల్గా ఏంటంటే చాలామంది చేసే తప్పు, ఇలా పట్టుకొని టప్ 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 ఇలా అనేస్తారు, హారిజాంటల్ బ్రషింగ్ అంటాము. అలా చేయడం వల్ల మీకు అక్కడ ఉండే ఫుడ్ని మీరు లోపల తోసేస్తున్నారు ఒకటి. ఇంకొకటి రాంగ్ బ్రషింగ్ వల్ల పళ్ళు అరిగిపోతూ ఉంటుంది, it's called abrasion యాక్చువల్గా. సో వాళ్ళకి చల్లగా తాగినా లేకపోతే ఐస్ క్రీమ్ తీసుకున్నా లేకపోతే కాస్త వేడిగా తీసుకున్నా పళ్ళు జీయమని లాగుతూ ఉంటుంది. సో అలాగా అక్కడ మన సందులలో ఫుడ్ ఇరుక్కుంటుంది. సో దానికి మనకి ఎనీ బ్రష్లో మీకు ఇలా రోల్ ఆన్ టెక్నిక్ అంటాం. సో ఇలా చేసినప్పుడు ఏంటంటే ఆ ఇంటర్ డెంటల్ నుంచి వచ్చే ఉండే ఫుడ్ బయటకు వచ్చేస్తుంది. అండ్ దాంతోపాటు చాలామంది నెగ్లెక్ట్ చేసే విషయము ఈ లోవర్ జాలో కింద part. This is very important because చాలా ప్రాబ్లం వచ్చే దీనివల్ల. సో ఈ టీత్ కూడా ఎలా ఉంటుందంటే అన్నీ ఒకసారి మీకు ప్రాబ్లం రాదు. ఫస్ట్ ఒక పంటి వల్ల ఉంటుంది, దానివల్ల మళ్ళీ పక్కన స్ప్రెడ్ అవుతుంది, మళ్ళీ దానివల్ల ఇట్లా వస్తుంది. సో it spreads laterally యాక్చువల్గా.
సో అందుకని ఎప్పుడైతే బ్రషింగ్ మీరు ప్రాపర్గా చేసుకుంటారో అప్పుడు ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోతుంది. And one main thing after brushing gum massage. ఏదైతే మీకు ఈ గమ్ బ్లీడింగ్ అవుతుందో, మనకు జనరల్లీ గమ్ మసాజ్ చాలామంది చాలా చెయ్యరు బేసిక్గా. So after brushing massage your gum just with a bare finger. మీ ఫింగర్తోనే గమ్ మసాజ్ చేసేటప్పుడు మీకు ఆటోమేటిక్గా అప్రాక్సిమేట్ అయిపోతుంది గమ్కి టూత్కి. సో అప్పుడు ఏదైనా మీకు బ్లడ్ వచ్చింది, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక then you to visit your dentist. If not also once in six months కానీ వన్స్ ఇన్ ఇయర్ కానీ డెంటిస్ట్ కనుక మీరు కన్సల్ట్ అయితే ఈ ప్రాబ్లంలన్నీ I mean పెద్దగా అయ్యే ముందే we can I mean avoid all this problem. So prevention is always better than the cure కదా, అలా అనమాట.
కరెక్ట్. సి, ఈ గమ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మందికి అవి లూజ్ అవుతున్నాయి, అంటే మెత్తబడిపోతున్నాయి అంటారు కదా మ్యామ్. మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కూడా మేడం మెత్తగా అనిపిస్తున్నాయి, నాకు బ్లడ్ తక్కువ ఉన్నట. అది ఎందుకు మ్యామ్? అంటే వాళ్ళు చేసే బ్రషింగ్ విధానమా?
యా, అంటే ఇప్పుడు చాలామందికి డయాబెటీస్ వల్ల, one of the reason is diabetes actual జింజివైటిస్లో. So diabetes and dental are both are interlinked actually.
Oh
So ఎప్పుడైతే మీకు షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటుందో గమ్ ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది యాక్చువల్గా. ఎప్పుడైతే మీకు ఇన్ఫెక్షన్ పెరుగుతుందో షుగర్ లెవెల్ కూడా పెరుగుతుంది. So it it has to be balance simultaneously. So మా దగ్గర చాలా మంది ఏంటంటే వస్తారు, షుగర్ టెస్ట్ చేసుకోమంటే వాళ్ళ కోపం వచ్చేస్తుంది, అమ్మో నాకెక్కడ షుగర్ ఉంది, నాకు లేదు, నాకెందుకు షుగరు, మేము పంటి కోసం వస్తే మీరు షుగర్ టెస్ట్ చెప్తారు ఏంటి అని.
నాకే
బట్ I mean టెన్లో eight members I can tell మనం రాసినప్పుడు వాళ్ళకి పోస్ట్ లంచ్ అనేది అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది. But they are not even aware of it. So అందుకనే అలాంటప్పుడు వాళ్ళకి జాగ్రత్త పరిచి వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా కేర్ వల్ల ఏంటంటే జనరల్ health కూడా వాళ్ళకి మెయింటైన్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో అందుకే అంటారు oral cavity is the gateway of the body యాక్చువల్గా. సో మీకు oral health is the overall health అంటారు, oral health is the general health అంటాము. సో మీకు ఆటోమేటిక్గా చాలా డిసీజెస్ you can I mean తెలిసిపోతుంది యాక్చువల్గా.
ఇన్స్టెంట్ స్మైల్ అని అన్నారు కదా జస్ట్ థర్టీ మినిట్స్లో, ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మ్యామ్? అంటే ఎవరెవరికి ఆ ట్రీట్మెంట్ చేయొచ్చు?
జనరల్గా గ్యాప్ ఉన్నప్పుడు అండి యాక్చువల్గా ఎనీ లైక్ you know రెండు పళ్ళ మధ్య సందులు ఉన్నాయి. సో సందులు మాటికే ఇందులో ఏం చేస్తామంటే ఒక మెటీరియల్ ఐవోక్లర్ కంపెనీది ఎంప్రెస్ అని వాడింది మా దగ్గర. సో రెండు పళ్ళ మధ్యలో it bonds the enamel actually. So అంటే రకరకాల షేడ్స్ ఉంటుంది, లైక్ ఆ పర్టికులర్ టీత్ వాళ్ళది ఎలా ఉన్నాయి అంటే అందరికీ ఒకటే ఉండదని కాదు. ఇందులో కొందరికి A one A two A three, కొందరికి B one B two. So వాళ్ళకి ఏదైతే మ్యాచ్ అవుతుందో అలాంటి ఒక మెటీరియల్ అక్కడ పెట్టడం జరుగుతుంది. సో జనరల్గా ఈ పెట్టినప్పుడు లైక్ మన దగ్గర అయితే వన్ టు టూ ఇయర్స్ ఉంటుందని చెప్తాం మామూలుగా. But there are few patients మా దగ్గర టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఎవరికి నేను టెన్ ఇయర్స్ ఉంటుందని చెప్పలేదు, but five years eight years depending on the food habit. So ఎక్కడ ఫుడ్ హ్యాబిట్ అంటే అన్నీ తినొచ్చు, కానీ అమ్మాయిలు కాబట్టి ఆ నెయిల్ పాలిష్ బాటిల్ ఉంటుంది, రాకపోతే పట్పని తీసి ఇలా అంటారు. అలాంటప్పుడు ఆ థమ్స్ అప్ బాటిల్ చెరుకు అంటే బాగా రఫ్గా వాడినప్పుడు ఫిల్లింగ్ ఊడిపోవచ్చు, లేదా టెంపరీగా మటుకు అది చాలా బాగుంటుంది instant smile over. I mean మాది ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా హైప్ వచ్చింది దానికి యాక్చువల్గా స్మైల్ క్రియేటర్స్ అని చెప్పేసి. సో మా ఫాలోవర్స్ కూడా, I mean ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, ఫాలో అవ్వచ్చు. It's Smile Creators and Vijaya dot dental in Instagram and even యూట్యూబ్లో కూడా పెడుతుంటాం యాక్చువల్లీ. సో మీ దాంట్లో చాలా ఉన్నాయి సీ క్యూబ్లో కూడా. And I should be thank for the thankful to C Media, C Cube Media. Around four five years back first video పెట్టారు ఈ గ్యాప్ బిట్వీన్ టీత్ కోసం.
అవును.
సో ఆ తర్వాత చాలామంది వచ్చారు యాక్చువల్గా. So thank you for giving smile to others actually.
It's our pleasure ma'am. Ma'am, చిన్నపిల్లలకి మనం క్యావిటీస్ అని వింటూ ఉంటాం. ఎంత చెప్పినా చాక్లెట్స్ తినడము, అవి ఇది బయట ఫుడ్ తినడం వాళ్ళైతే మానరు. క్యావిటీస్ రాకుండా పేరెంట్స్ అవేర్గా ఉంచాల్సిన థింగ్స్ ఏంటి మ్యామ్?
జనరల్గా ఏంటంటే బ్రషింగ్ టూ టైమ్స్ అండి. అంటే మామూలుగా మార్నింగ్ నైట్ బ్రష్ చేస్తాం. నైట్ బ్రష్ జనరల్గా ఏంటంటే మీరు తిన్నాక అట్లీస్ట్ ఒక one hour two hours gap ఉండాలి పడుకోవడానికి అంటాము.
హ్మ్.
సో అలా పడుకునే ముందు మనం బ్రష్ చేయాలి. సో అంటే ఇప్పుడు తిని వెంటనే బ్రష్ చేస్తే అది I mean ఇది కాదు, because మనం తినే ఫుడ్ వల్ల ఏంటంటే కొన్నిసార్లు స్వీట్స్ కానివ్వండి యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది.
హ్మ్.
సో మనం అది తిన్నప్పుడు అది కొంచెం పడుకునే ముందు అందుకనే చెప్తాము brush before going to bed అని చెప్పేసి. సో తిన్న వెంటనే పుక్కిలించి ఉంచితే అదొక మంచి I mean అభ్యాసం, లైక్ you know food deposit కాకుండా ఉంటుంది. And before going to sleep better to brush once అనమాట. ఆర్ ఎల్స్ ఈ చాక్లెట్స్ కానీ I mean sticky item తిన్నప్పుడు కూడా ఎప్పటికప్పటికి వాటర్లో గార్గిల్ చేయడము అలా చేస్తే కనుక బాగుంటుంది. అండ్ మేము యాజ్ అ డెంటిస్ట్గా ఏంటంటే avoid this junk foods avoid చేయమని చెప్తాము. Like sticky, too much of sweets and too much of chocolate which contain sweets basically.
హ్మ్.
So avoid చేయడం చాలా బెటర్. అండ్ వాటర్ గార్గిల్ చేయడము. ఆర్ ఎల్స్ కొందరికి ఎలా అంటే హోటల్లో వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ టూత్ పిక్స్ పెడుతూ ఉంటారు వాళ్ళు. అఫ్ కోర్స్ ఇక బిల్తో పాటు టూత్ పిక్స్ కూడా పెడతారు కదా. టూత్ పిక్ పెడతామో అని తెలుసు కానీ they never visit dentist. So tooth pick పెడుతున్నారు, పిన్స్ పెడుతున్నారంటే there is some problem అని కదా.
హ్మ్.
సో అలా ఏదన్నా ఉన్నప్పుడు కన్సల్ట్ అయితే కనుక చిన్న దానిలోనే మనకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది.
శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి శిలాజిత్తో సామర్థ్యం పెంచుకోండి. వివరాలకై కాల్ చేయండి.